హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటది. పప్పు చేస్తున్నాను, పెసరపప్పు ఎర్రకంది పప్పుతో అయితే చేస్తున్నానండి. సూపర్ కాంబినేషన్. చపాతీలైనా పూరీలైనా రైస్లు కూడా చాలా అంటే చాలా బాగుంటది. సింపుల్ గా ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు నేను చేస్తాను కానీ ఈ మధ్య చేయడం లేదండి. మా పాప అయితే ఇలా అడిగింది, అమ్మ పప్పు చేయంటే సరే చేద్దామని చేస్తాను. ఎప్పుడు నాన్ వెజే కాకుండా ఇలా కూడా చేసుకుంటే చాలా బాగుంటదండి.
వామ్మ, పెసరపప్పు ఎర్రపప్పుతో పప్పు చేస్తున్నావా?
ఆ చాలా బాగుంటది, సూపర్ గా ఉంటది.
చాలా మంచిగా ఉంటదిగా,
అదే అందుకోసం ఫుల్ రెసిపీ కూడా బాగా షేర్ చేద్దామని మన సబ్స్క్రైబర్ కి
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అప్పుడప్పుడు అయితే చేస్తారు పెసరపప్పు ఎర్రకంది పప్పుతో. సో చాలా బాగుంటది పప్పు. మనకు టిఫిన్లోకి, పూరీలోకి, చపాతీలోకి, వైట్ రైస్లోకి ఎందులోకైనా చాలా బాగుంటది. సో ఈ రోజు అయితే మన రెసిపీ చూద్దాం. చూపిస్తావా మరి?
ఆ చూపిస్తాను.
ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా వెజ్ కూడా చేసుకుంటాం ఫ్రెండ్స్, అందుకే షేర్ చేస్తున్నాం వెజ్ రెసిపీ కూడా మీకు. మా మదర్ వెజ్ కూడా అదిరిపోతుంది చేస్తే, నాన్ వెజ్జే కాదు.
సరే మరి ప్రాసెస్ చూపి రాదు.
ఇగో కుక్కర్ అయితే పెట్టుకున్నా,
క్వాంటిటీ అయితే హాఫ్ కప్పు పెసరపప్పు. ఏం చేస్తున్నావు?
వేయించుకుంటున్నా.
ఆహాహా.
కొంతమంది అయితే అలాగే చేసుకుంటారు కానీ వేయించుకుంటే కమ్మగా రుచిగా చాలా బాగా వస్తుంది పప్పు.
మరి ఇది ఒక్కటే వేయించుతున్నయింది.
ఇది ఒక్కటే వేయించుకోవాలి, అది ఎర్రకంది పప్పు అవసరం లేదు.
సరే సరే,
కొద్దిగా పచ్చి వాసన పోయేటట్టు మంచిగా ఉంటది.
ఒక టూ మినిట్స్ అంటావు.
టూ మినిట్స్ సిమ్ మీద వేయించుకోవాలి.
సిమ్ మీదే వేయించుకోవాలి.
ఏమైంది, అయిపోయిందా పప్పు?
అయిపోయింది, ఇది చూపించు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకి కొంచెం కలర్ చేంజ్ అయింది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, అంతేనా?
అంతే. ఇప్పుడు కడిగి పెట్టేద్దాం స్టవ్ మీద.
ఆ సరే. ఏం చేసినావు మీ?
ఇది ఇది కూడా హాఫ్ కప్ వేసేస్తున్నా. రెండు కడిగేసి స్టవ్ మీద పెట్టేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం అసలు.
ఆ సరే, ఇప్పుడైతే మంచిగా ఒక రెండు మూడు నీళ్ళతో అయితే పప్పు అయితే కడుక్కుంటారు ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ చూపిస్తా. చేసినావు మీ?
ఇగో పప్పు మంచిగా కడిగి నీళ్ళేసి పెట్టిన. కొంచెం పప్పు మొత్తం మునిగేటట్టు మంచిగా కడిగి వేసుకోవాలి.
రెండు మూడు నీళ్ళతో కడిగి ఆ నీళ్లు తీసేసి ఫ్రెష్ నీళ్ళు వేసుకున్నావు.
వేసుకొని పచ్చిమిర్చి ఇలా చిన్న కొద్దిగా కోసి వేసుకుందాం, చిన్న చిన్నగా ఒక నాలుగైదు తీసుకున్నా.
ఎన్ని తీసుకున్నావు? సో ఇక్కడైతే ఒక ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకొని చూడండి ఫ్రెండ్స్, మనం పప్పులోకి ఎట్లయితే వేసుకుంటామో ఆ విధంగా అయితే వేసేసుకుంటున్నారు.
నెక్స్ట్ వచ్చేసి నాలుగు టమాటాలు తీసుకున్నా, పండు టమాటాలు, మీడియం సైజు, మంచిగా ఉంటాయి.
మీడియం సైజా?
చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక నాలుగు టమాటాలు.
ఎర్రగుంటే మంచిగా ఉంటుంది పప్పు టేస్ట్ అనేది.
సో ఇక్కడ క్వాంటిటీ మీరు పెంచుకోవాలంటే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు ఎర్రపప్పు కూడా వేసుకోవచ్చు, ఎక్కువ మంది ఉంటే.
వేసుకోవచ్చు, ఇక ఇష్టం. ఒకటి రెండు ఎంతమంది
సో మేమైతే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కోసం చేసుకుంటున్నాం.
అంతే. పసుపు కొద్దిగా,
ఒక హాఫ్ స్పూను.
ఒక స్పూన్ కారం, రెండు వేసుకుంటున్నా.
ఈ కారం తక్కువ తినే వాళ్ళు వాళ్ళని బట్టి వేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి, ఒక వన్ స్పూను.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్, నూనె. మూత పెట్టేసి పెట్టేద్దాం స్టవ్ మీద.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ అయితే పప్పు అయితే పెట్టేసుకున్నాము. సో ఒక మూడు విజిల్లు అయితే రావాలంట. సో మూడు విజిల్లు వచ్చిన తర్వాత మనం అయితే చూద్దాము. ఏమైందా, మీ విజిల్లు వచ్చేసినా?
అయిపోయింది, మూడు విజిల్స్ వచ్చినాయి, పప్పు కూడా ఉడికింది. చూపిస్తారా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
పప్పు మంచిగా ఉడికిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలి మళ్ళా?
నెక్స్ట్ మనం ఉప్పు వేసుకుందాం. పప్పుకు సరిపడ ఉప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి,
నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు పచ్చిమిర్చి.
అంతే.
స్టార్టింగ్ వేసినావుగా.
కొద్దిగా వేసుకుందాం, మంచిగా ఉంటుంది ఇప్పుడు వేసుకుంటే. కొత్తిమీరతోనే మంచిగా ఫ్లేవర్ వస్తుంది.
ఏమైనా ఉప్పు కారం చూసుకొని తక్కువ ఉంటే వేసుకోవచ్చు ఈ టైంలో.
వేసుకోవచ్చు ఇప్పుడు.
ఏం చేస్తున్నావు మీ?
ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకున్నా కొత్తిమీర పచ్చిమిర్చి వేసి ఇక ఇప్పుడు మంచిగా రుబ్బుకుందాం. కొద్దిగా ఆగడ బగడనే ఉండాలి, మొత్తం కూడా మెత్త కూడా కాకూడదు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే ఉప్పు కారం
కొద్దిగా తక్కువ పడ్డది
కొంచెం తక్కువ అనిపిస్తుంది మాకు, అందుకైతే వేసుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాం.
పెట్టేసి పోపు వేసుకుందాం మంచిగా.
ఏందమ్మి
స్టవ్ మీద పెట్టేసుకున్నా ఇటు పక్కన పోపు అనేది పోపు వేసుకుందాం.
ఆ కంటే కొంచెం సెగ తగలాలి అంతే, ఉడకాలి.
ఉడకాలి అంతే.
పప్పు అయితే ఉడకనికి పెట్టేసి ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పోపు అయితే వేసుకుంటుంది మా అమ్మ. సో పోపు అందరు వేసే విధంగా కాకుండా ఈసారి మా అమ్మ కొంచెం కొత్తగా ఈ విధంగా ఈ పప్పుకైతే ఇట్లా వేస్తుంది. సో మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి, పోపు ఈ విధంగా వేసి పప్పు చేయండి, అదరహం ఉంటది. ఇంకా ఏం చేస్తున్నావు మీ?
జీలకర్ర ఆవాలు వేసేసిన,
ఆ ఏం వేస్తున్నావు?
కొద్దిగా ఉల్లిగడ్డ మంచిగా ఉంటుంది పప్పులో ఉల్లిగడ్డ.
సో జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డ ఫస్ట్ వేసుకుంటే మనకి కొంచెం ఫ్రై అయిపోద్దని.
అందుకోసమే ఫస్ట్ వేసిన
ఎండుమిర్చి. ఏం చేస్తున్నావు?
ఎల్లిపాయలు.
కొంచెం దంచేస్తున్నావా?
మాకు పోపు స్మెల్ అదిరిపోతుందిగా. పోపు పోపు పోపే నమః.
సో మనకి ఈ విధంగా ఎల్లి ఎల్లిపాయలు
పోపు పోపు పోపే నమః.
ఇక్కడ మనకి ఎల్లిపాయలు ఈ విధంగా మనం క్రష్ చేసుకుని వేసుకుంటే గుమగుమలాడిపోద్ది.
ఈ అక్కకి ఏమైతుంది,
నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు.
ఈ పోపు మంచిగా అవ్వాలి ఇక.
బాబా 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 పప్పు ఏమో కానీ ఫ్రెండ్స్ పోపునే పోపుతోనే తినేయాలనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే చూడండి అయిపోయిందా పోపు?
పోపు అయిపోయింది.
అబ్బా ఉల్లిగడ్డ మంచి ఫ్రై అయిందిగా.
అదే మరి దానికి స్పెషల్.
ఉమ్.
పప్పులు అయితే వేసేద్దాం. పప్పు చూడు మంచిగా ఉడికింది. స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నా.
సో ఇక్కడైతే మనం పోపు ఫ్రై అయ్యే లోపు పప్పు కూడా మంచిగా స్టవ్ మీద పెట్టుకున్నారు. ఏంది మమ్మీ అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అయింది.
బ్లాక్ బాస్టర్ అంతే.
పప్పు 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 నమః.
పప్పు
ఈమెకేందో అక్కకి పప్పు పప్పు నమః,
పప్పు పప్పు
పోపు పోపు నమః. అసలు ఈమెకి ఎప్పుడెప్పుడు తినాలి ఎప్పుడెప్పుడు పడుకోవాలని ఉంది.
అయిపోయిందిలే.
ఇక్కడైతే పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్. ఏమైంది మమ్మీ అయిపోయిందా?
ఇక వేడి వేడి పప్పు పరోటా అన్ని రెడీగా
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ పప్పు ఇంకా చపాతి ఆనియన్.
రెడీగా అయితే ఉన్నాయి తినడానికైతే.
సో ఇలాంటి పప్పు చపాతి తినాలంటే అదృష్టం ఉండాలి. సో ఇక్కడైతే చూడండి మా అమ్మ అయితే టేస్ట్ అయితే చూస్తున్నారు.
వేడిగా ఉంది.
ఇలాంటి పప్పు చేసి పెడితే ఒక పది చపాతీలన్నా తింటారు. ఆల్రెడీ నేను ఒక చపాతీ తినేసినా కూడా ఆగలేక అసలు వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది.
ఏ మటన్ చికెన్ కూడా అవసరం లేదు, బాగుంది పప్పు.
ఉమ్. పిల్లలు కూడా మంచిది పెసరపప్పు ఇది వేసి చేసినావు కదా. సో ఇక్కడైతే చూడండి మా అమ్మ అయితే తినేస్తున్నారు.
సూపర్ ఉంది అసలు.
ఉమ్.
మేము అసలు చపాతీ తినాను
చాలా తక్కువ.
తక్కువ, ఎప్పుడో తినాలనిపించినప్పుడే.
సో ఇక్కడైతే చూడండి మా అమ్మ చేసిన పెసరపప్పు ఎర్రకంద పప్పుతో పప్పు అదిరిపోయింది. ఈ విధంగా చేసి పెట్టండి. అసలు ఒక్క చపాతీ తినే వాళ్ళు పది చపాతీలు లాగించేస్తారు. చికెన్ మటన్ అన్ని పక్కన పెట్టేస్తారు. సో ఇక్కడైతే అక్క అయితే ఆగలేక వచ్చి టేస్ట్ అయితే చూస్తుంది. అసలు ఆమె హడావుడి తిండి కాడ.
అసలు ఆగొచ్చు కదా, వీడియో తీస్తున్నావు అని తెలిసి కూడా ఆగకుండా వచ్చి తింటుంది. తిండి దగ్గర అసలు ఆగలేదు ఫ్రెండ్స్.
మీ నాన్న చూసి
ఎట్లుంది?
సూపర్ ఉంది పప్పు.
Super super.
So ఇంకా ఎంత చెప్పినా తక్కువే ఫ్రెండ్స్. ఇంకా ఊకూకే చెప్తే వీడేంటి ఇన్నిసార్లు చెప్తున్నారు అనుకుంటారు, కానీ నేను కూడా తిన్నా కాబట్టి ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటది. చాలా రోజుల తర్వాత చేశారు మా అమ్మ, మా అక్క అడిగిందని. సో మీరందరు కూడా ఖచ్చితంగా ఇంకో ఒక్కసారి ట్రై చేయండి పప్పు ఈ విధంగా.
సూపర్ అంటే సూపర్ ఉంటదండి. రైస్ అయినా పూరి అయినా చపాతీలు అయినా తినొచ్చండి. ఖచ్చితంగా ఒకసారి చేసుకొని తినండి. తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Bye friends.
Bye అండి.